అవును బ్రో, అవునా? మనం టికెట్ ఏమో
బెల్లంపల్లి పట్టణం పరిధిలో మనకి సీఎం ప్రజావాణి గ్రీవాన్స్ ద్వారా కొన్ని పిటిషన్లు వచ్చినాయి. ఆ పిటిషన్ చూసుకుంటే మనకి ఏంటంటే నాలా మీద ఎంక్రోచ్మెంట్ కానీ ఇట్లాంటి విషయాలు అనేవి బయటకు వచ్చినాయి. మరి అట్ the same time Bellampalli పట్టణంలో చాలా గవర్నమెంట్ ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ అనేవి కూడా పిటిషన్స్, కామన్ పిటిషన్స్ వచ్చినాయి. దానికి సంబంధించి మున్సిపల్ కమిషనర్ గారు, తహసీల్దార్ గారు, నేను కూడా మన కలెక్టర్ సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం విజిట్ చేయడం జరిగింది. ఇప్పుడు అన్నీ కూడా నోట్ నోట్ చేసుకుంటున్నాము. ఎక్కడెక్కడైతే ఇన్స్ట్రక్షన్ ఎంక్రోచ్మెంట్స్ అయితే వచ్చినాయో, ఈ వచ్చే ఏవైతే కంప్లీట్ వైలేషన్ ఉన్నాయో వాటిని ఎట్టి పరిస్థితుల్లో సహించేది అనేది లేదు. ఖచ్చితంగా అవి తీసేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకి డ్రైన్ అనేది ఒక టౌన్కి చాలా ఇంపార్టెంట్. మన డ్రైన్ నీట్గా ఎంట్రీ పాయింట్ నుంచి ఎగ్జిట్ పాయింట్ వరకు పారితేనే ఎటువంటి డ్రైనేజ్ అనేవి చోక్ అవ్వకుండా ఇట్లాంటివి వస్తాయి. సో ఇట్లాంటి విషయాల్లో కూడా ఖచ్చితంగా జిల్లా యంత్రాంగం అనేది చాలా సీరియస్గా తీసుకుంటున్నాము. సో త్వరలో ఇవి అన్నీ కూడా ఒక ఎంక్రోచ్మెంట్ అనేది, ఎంక్రోచ్మెంట్ ఫ్రీ డ్రైవ్ అనేది త్వరలో జరుగుతుంది. దానికి సంబంధించిన రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి, మున్సిపల్ పరిధి నుంచి కూడా అన్ని వర్క్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ వర్క్ అయిపోయిన తర్వాత మేము వాటిని అన్నింటినీ రిమూవ్ చేయడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. దీనికి ఎటువంటి సహించేది అనేది ఎటువంటి పరిస్థితుల్లో జరగదు. Thank you.